రీసెంట్గా హిందీలో రిలీజ్ అయిన చావా సినిమా స్టోరీ ఏంటి అన్నది పక్కన పెడితే, చిరంజీవి గారు ఆ సినిమా మీద కన్నేశారు, రామ్ చరణ్తో చెయ్యాలని. అలాగే అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ ఇలా ఎవరికి వారు వాళ్ళ పిఆర్లు సిద్ధం చేసుకుంటున్నారు, ప్లానింగ్ చేసుకుంటున్నారు. ఇంతకీ సినిమా కథ ఏంటి? ఛత్రపతి శివాజీ మహారాజ్ చనిపోయిన తర్వాత ఔరంగజేబు ఊపిరి పీల్చుకున్నాడు. ఇక దేశమంతటా నాదే, దేశంలో ఉన్న హిందువులు, క్రిస్టియన్స్ అందరూ ఇస్లాం మతంలోకి వచ్చేస్తారు, అందరూ ముస్లిమ్స్గా మారిపోతారు, నేను మార్చేస్తా అనుకున్నాడు. ఈలోగా మైహూనా పులిబిడ్డ చావా అంటూ ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు సంభాజీ మహారాజ్ ఏకులో మేకై కూర్చొని 9 సంవత్సరాలు నిద్ర లేకుండా చేస్తాడు ఔరంగజేబుకి. ఛత్రపతి శివాజీ కొడుకుని ఏమీ చేయలేని పరిస్థితుల్లో దొంగ దెబ్బ తీసి చిత్రహింసలకి గురి చేసి చంపేస్తారు. ఇదే ఈ చావా అనే కథ. ఈ కథ వీళ్ళు ఎందుకు చేయాలనుకున్నారు అంటే, థియేటర్లో ప్రతి ఒక్కరిని నిలబెట్టింది, కూర్చున్న వాళ్ళని నిలబెట్టిన సినిమా ఇది. ఆటోమేటిక్గా మనం నిలబడాలి అని అనుకోకుండా ఆటోమేటిక్గా మన నర్వస్ సిస్టమే చెబుతుంది, నిలబడండిరా ముందు మీరు అని. అలా ఉంది సినిమా. గూస్ బంప్స్ వస్తాయి, రోమాలు నిక్కబడుచుకుంటాయి. ఇది కనుక జరగకపోతే ఆడు హిందువే కాదు అనేలాగా సినిమా ఉంది. కాబట్టి ఈ కథ మనం నొక్కేయకపోతే ఎలా అని టాలీవుడ్లో కన్ను పడింది. ఈ సినిమా డైరెక్టర్ చేసిన పొరపాటు ఏంటంటే హిందీలో మాత్రమే చేశాడు, డబ్బింగ్ తెలుగులో కానీ వేరే లాంగ్వేజెస్లో లేదు. ఇది వీళ్ళకు ప్లస్ అయింది. రాజమౌళి గారు కూడా మహేష్ బాబు గారి సినిమాని ఆపేసి ఓ సంవత్సరం రెండేళ్ల పాటు కష్టపడదాం అనే ప్లానింగ్లో అయితే ఉన్నాడు. మనకి ఇది మామూలే, ఆల్రెడీ ఎవరైనా వేరే లాంగ్వేజ్లో తీసిన సినిమాని మనం ఖచ్చితంగా దొబ్బేయాలి, అప్పుడే మనకు సంతృప్తి. నిజానికి మనం వేటి మీద మనకు మనగా సొంతంగా ఇంట్రెస్ట్ పెట్టేది వేటి మీద అంటే కిడ్నాప్ సినిమాలు, స్మగ్లింగ్ సినిమాలు, లేదంటే ఐపీఎస్ ఆఫీసరు స్విమ్మింగ్ పూల్లో ఉంటే ఉచ్చబోసేవి, సిఐ పెళ్ళాన్ని ఉంచుకుంటాడు విలన్, ఇలాంటి కథలు బాగా ఇంట్రెస్ట్ పుట్టిస్తాయి. సో కొందరికి నచ్చకపోతున్న మాటలు. నిజానికైతే తెలుగులో ఈ సినిమా వస్తే తెలుగు ప్రజలు కూడా చూస్తారు. ఈ సినిమా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా హిందువులకి మాత్రం తప్పకుండా నచ్చుతుంది. ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బ తీరొచ్చేమో. నిజానికి ముస్లిమ్స్ అందరూ చెడ్డవాళ్ళని కాదు, ఔరంగజేబు, అక్బరు మాత్రమే దుర్మార్గులు. సినిమాలో కూడా అదే చూపించారు. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి తప్పకుండా, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Please subscribe my channel. Thank you.